అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు తరగని ఆదివారం నోము కథ ఉద్యాపన, దీని గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో రాజు భార్య, మంత్రి భార్య కలిసి తరగని ఆదివారముల నోము నోచుకున్నారు. రాణి అంతంత మాత్రపు శ్రద్ధతో నోచుకున్నది. కానీ మంత్రి భార్య శ్రద్ధగా ఎంతో భక్తితో నియమ నిష్ఠలతో నోచుకున్నది. నవనిధులతో నవరత్నాల వంటి తొమ్మండుగురు కుమారులతో మంత్రి భార్య సుఖ ప్రశాంతులతో జీవిస్తున్నది. రాణికి బిడ్డలు కలగలేదు, స్థిమితం చిక్కలేదు. మంత్రి భార్య పట్ల రాణిలో అసూయ ఆవరించింది. తనకు లేని బిడ్డలు మంత్రి భార్యకి ఉండరాదు అన్న ఈర్ష్య కలిగింది. ఒకనాడు రాత్రిపూట మంత్రి కుమారులను అందరినీ తన ఇంటికి పిలిచి తలలు నరికించింది. మొండాలని ఒక పెట్టెలో పెట్టి మంత్రి భార్యకు పంపించింది. భటులు తెచ్చిన ఆ పెట్టెని కానుకగా తలచి మంత్రి భార్య తెరచి చూచింది. అందులో నుండి కుమారులంతా సజీవంగా బయటకు వచ్చారు. ఇది చూచిన భటులు ఈ విషయాన్ని రాణికి విన్నవించారు. అదేమిటో తెలుసుకోవాలి అని రాణి మంత్రి భార్య ఇంటికి వచ్చింది. మన ఇద్దరము ఏకకాలంలో తరగని ఆదివారం నోము నోచాము కదా, నీకు బిడ్డలు కలిగారు, మరి నాకు ఎందువల్ల పుట్టలేదు అని మంత్రి భార్యని ప్రశ్నించింది. దానికి మంత్రి భార్య, మహారాణి, నీవు వ్రతం పట్ల సరి అయిన దీక్షను వహించక నిర్లక్ష్యంగా చేశావు. వ్రత నియమాలని పాటించలేదు. నీ అశ్రద్ధ కారణంగా భగవద్ అనుగ్రహం నీకు లోపించింది. తప్పు తెలుసుకుని వ్రతాన్ని శ్రద్ధగా భక్తిగా చెయ్యవలసింది అని చెప్పి మహారాణి చేత వ్రతాన్ని నియమానుసారం చేయించింది మంత్రి భార్య. ఇక ఉద్యాపన. ఈ తరగని ఆదివారం నోము నోచేవారు కూరలు తరగరాదు, తరిగిన కూరలు తినరాదు. తలంటు స్నానం చేసి 11 కొబ్బరికాయలు, 11 కాసులు, ఒక చీర, ఒక రవికెల గుడ్డ, దక్షిణ తాంబూలాలు వాయనం ఇవ్వాలి. ఒక్క పూటే భోజనం చేసి రాత్రులు పలహారం తీసుకోవాలి. ఇలా క్రమం తప్పకుండా సంవత్సర కాలం భక్తితో ప్రతి ఆదివారం ఈ నోము నోచుకోవాలి. రాజు భార్య ఈ ప్రకారంగా చేసి సిరి సంపదలు, సత్సంతానాన్ని పొందింది.